శ్రీ గురుభ్యో నమః. ప్రాణం పోయేటప్పుడు చెవిలో పడ్డ మాట, మనస్సులోని తలంపు ఇవన్నీ కలిసి మరుజన్మకు కారణమవుతాయి. అది ఎలాగో తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇంకా కథలకు వెళదాం. ఒకసారి ఒక కాపలాదారుడు ఏదో పని మీద పొరుగురుకు వెళ్ళవలసి వచ్చింది. అందుచేత రాజు వద్దకు వెళ్ళి, ప్రభూ, నేను అత్యవసరంగా పొరుగురుకు వెళ్ళవలసి వచ్చింది. ఈ రాత్రికి నా కుమారుడు మగవాడైనప్పటికీ ఊరి కాపలా కాస్తాడు, ఇందుకు అనుమతించండి అని వేడుకున్నాడు. రాజు అందుకు సమ్మతించాడు. ఈ మగవాడు ఎలా కాపలా కాస్తాడో చూడాలని ఆశతో రాజు మారు వేషంలో గమనించాలనుకున్నాడు. ఆ కాలంలో రాజులు మారువేషంలో రాత్రిళ్ళు సంచారం చేసి ప్రజల బాగోగులు స్వయంగా పరిశీలించడం రివాజుగా ఉండేది. రాత్రి అయింది. అది మొదటి యామం. తప్పెట చేతపుచ్చుకుని ఆ బాలుడు వీధి కాపలా కాయసాగాడు. రాజు అతన్ని వెంబడించసాగాడు. హెచ్చరిక చేసే సమయం వచ్చింది. అప్పుడు మగవాడు ఆ బాలుడు తప్పెడ కొడుతూ ఇలా చెప్పాడు. కామం క్రోధం చ లోభం చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహరాయ తస్మా జాగృతః జాగృతః. మన దేహంలో కామ, క్రోధ, లోభాలనే తస్కరులు కూర్చొని జ్ఞానమనే రత్నాన్ని అపహరించ పొంచి ఉన్నారు. కాబట్టి జాగ్రత్త. ఈ మాటలు విన్న రాజు ఎంతో ఆశ్చర్యపోయాడు, నిశ్చేష్టుడయ్యాడు. ఇతడు నిజానికి మోగవాడు కాడు, ముందుగానే జ్ఞాని. ఆయన జీవన్ముక్తుడు, ముముక్షు. ఒక మంచి ఆత్మ ఇతడి శరీరంలో ఉన్నది కనుక ఇతన్ని వెంబడించి గమనిస్తూ ఉంటాను అని రాజు భావించాడు. మళ్ళా రెండో జాము వచ్చింది. అప్పుడు ఆ జ్ఞాని ఇలా చాటాడు. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మా జాగృతః జాగృతః. పుట్టడం దుఃఖం, చావడం దుఃఖం, జరాభయం దుఃఖం, సంసార సాగరం దుఃఖం, మళ్ళా మళ్ళా వచ్చేవి కాబట్టి జాగ్రత్త అని హెచ్చరిక. ఈ శ్లోకాన్ని విని రాజు పరవశుడైనాడు. తృతీయాయామం వచ్చింది. తృతీయాయామంలో ఆ బాలుడు ఇలా చెప్పాడు. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్ధం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృతః జాగృతః. తల్లి లేదు, తండ్రి లేడు, బంధువులు లేరు, సహోదరులు లేరు, ధనం లేదు, గృహం లేదు, ఇదంతా మిథ్య అని అంటూ జాగ్రత్త జాగ్రత్త అని చాటాడు. ఇది విన్న రాజు అచేతనుడయ్యాడు. అయినా వెంబడిస్తూనే ఉన్నాడు. ఇంతలో నాలుగో యామం వచ్చింది. అప్పుడు ఆ బాలుడు ఆశయా భజ్యతే లోకే కర్మణా బహుచింతయా ఆయుః క్షీణం న జానాతి తస్మా జాగృతః జాగృతః అని చాటింపు వేశాడు. ఆశాపాసం చేత కట్టుబడి తిరుగుతూ లోక కర్మల చేత బహుచింతలకు లోనై ఆయువు క్షీణించడం ఎరగలేరే, కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని చాటాడు. ఈ చివరి శ్లోకాన్ని విన్న రాజు మనస్సు పులకించిపోయింది. అతడు సాధారణ ఊరి కాపరి కాడు, పవిత్రమైన ఆత్మ కలిగిన జీవన్ముక్తుడు. అజ్ఞానమనే చీకట్లు ఆవరించిన వారికి దారి చూపించే మహానుభావుడు. కాబట్టి ఇతన్ని తన రాజ్యప్రాసాదానికి రావించి అతడికి ఇష్టమైన ఉద్యోగం ఇప్పించాలి అని నిర్ణయించుకొని రాజు తన నగరికి పోయాడు. మర్నాడు ఆ బాలుని తండ్రి రాజును చూడవచ్చాడు. అతడితో రాజు ఇలా అన్నాడు, ఇంతదాకా మూగగా ఉన్న నీ కుమారుడు నిజానికి మూగ కాదు. వాడు అతడు పూర్వజన్మ జ్ఞానం ఉన్న మహానీయుడు, పుణ్యాత్ముడు. అతడికి నా రాజ్యంలో తనకు ఇష్టమైన ఉద్యోగం ఇవ్వాలని ఆశిస్తున్నాను. నా కోరిక తీర్చమని అతడిని అడుగు అని తండ్రి తండ్రికి తండ్రికి రాజుగారు తమ యొక్క కోరికను తెలిపారు. ఆ కుమారుడు అందుకు సమ్మతించి రాజు వద్దకు వచ్చాడు. అప్పుడు రాజు, స్వామి, మీరు ఏ పని చేయడానికి ఇష్టపడతారో దాన్ని చెప్పమని వేడుకున్నాడు. తన పుత్రుడు అప్రయోజకుడని ఇంతవరకు ఎంచిన ఆ తండ్రి కూడా జరుగుతున్నది అర్థం కాక ఆశ్చర్యపోతున్నాడు. అప్పుడు ఆ జీవన్ముక్తుడు, రాజా, మీ రాజ్యంలో ఘోర పాపం, హత్యలు చేసిన వారికి ఏం శిక్ష విధిస్తారు అని అడిగాడు. అందుకు రాజు వెంటనే మరణశిక్ష అని బదులిచ్చాడు. అయితే ఆ మరణదండన నెరవేర్చే ఉద్యోగం నాకు ఇప్పించండి, నా చేతుల మీద నా కత్తితో వారి తల తీస్తాను అంటూ తన కోరికను తెలిపాడు ఆ పసివాడు. రాజు అమితాశ్చర్యపోయాడు. అతడి కోరిక మేరకు అందుకు సమ్మతించాడు. ఊరికి వెలుపల మరణశిక్ష నెరవేర్చే స్థలంలో ఒక కుటీరం వేసుకుని ఆ బాలుడు తన కర్తవ్యాన్ని నిర్వహించసాగాడు. ఇలా కొంతకాలం గడిచింది. దేవలోకంలో యమధర్మరాజు ఒకరోజు చింతాక్రాంతుడై బ్రహ్మదేవుణ్ణి దర్శించబోయాడు. ఎందుకు విచారిస్తున్నావు? నీ ధర్మం సక్రమారం సక్రమంగా నెరవేరుతున్నది కదా అని యముణ్ణి బ్రహ్మ అడిగాడు. అందుకు యమధర్మరాజు దీర్ఘంగా నిట్టూర్చి ఇలా అన్నాడు. ఓ బ్రహ్మదేవా, ఏం చెప్పమంటావు? పాపాత్ములు నా లోకం చేరగానే వారి ఆత్మ శరీరాన్ని వారి వారి కర్మానుసారంగా శిక్షిస్తాను కదా. కానీ ఇప్పుడు ఎందుచేతనో చాలా కాలంగా పాపాత్ములు కర్మను అనుభవించడానికి రావడం లేదు. నా ధర్మ నిర్వహణ జరగడం లేదు. మరి భూలోకంలో పాపాత్ములే లేరా?
లేకుంటే పాపాత్ములు మరెక్కడికైనా పోతున్నారా? నాకు అవగతం కాకున్నది. ఇదే నా విచారానికి కారణం. బ్రహ్మకు ఇది విచిత్రంగానే తోచింది. దీన్ని పరిశోధించే నిమిత్తం భూలోకానికి వచ్చాడు. అక్కడ రాజు నేరస్తులకు మరణదండన విధిస్తూ ఉన్నాడు. వారు మన జీవన్ముక్తుడి వద్దకు మరణశిక్ష అమలుపరచడానికై కొని రాబడుతూ ఉన్నారు. ఈ తతంగం చూసి బ్రహ్మ వారిని వెంబడించి మన జ్ఞాని నివసిస్తూ ఉన్న చోటుకు వచ్చాడు. అప్పుడు అక్కడ జరుగుతున్నది చూడగా బ్రహ్మదేవుడికే ఆశ్చర్యం వేసింది. అదేమంటే, మరణశిక్ష అమలు జరిగే ఆ వేదికకు ఎదురుగా శివుడు, విష్ణువుల దివ్యమంగళమూర్తుల పటాలు అమర్చి ఉన్నాయి. అందంగా పుష్పాలంకారం చేసి అంతటా సుగంధం నిండగా ధూపదీపాలు పెట్టబడినవి. చూసేవారి మనస్సు భక్తి పరిపూరితమైనటువంటి అయి చేయెత్తి నమస్కరించాలనే రీతిలో నేత్రానందకరంగా ఉంది. అంతేకాక ఆ పటములకు ముందు పురాణాలు, కావ్యాలు, రామాయణ, మహాభారత, భాగవతాది పవిత్ర గ్రంథాలు అమర్చబడి ఉన్నాయి. ఆ చోటు దేవాలయమే కాని మరణాలయంగా కానరాకున్నది. మరణశిక్ష విధించబడి కొని రాబడిన వారికి ఆ జ్ఞాని తాను తల తీయడానికి ముందు ఆ పటముల ఎదురుగా వారిని నిలబెట్టి నమస్కరింపజేసి వారి మనస్సుకు అర్థమయ్యే రీతిలో నీతులు, భగవంతుడి నామమహిమ సంకీర్తనం మధురంగా చెబుతున్నాడు. అతడి మాటలు ఆలకిస్తూ వారు సర్వము మరిచి తనువు తన్మయమవుతూ ఉన్న తరుణం చూసి వారికే తెలియకుండా వెనక పక్క నుంచి వారి తల ఖండించేవాడు. అయితే ఆ తల తెగుతున్నప్పుడు వారు మైకంలో, అంటే భక్తి మైకంలో ఉన్నట్టు గుర్తించలేకపోయేవారు. దైవనామ సంకీర్తనం చెవుల్లో పడేటప్పుడు వారి జీవం పోవడంతో వారి మనస్సు ప్రక్షాళితమై ముక్తి పొందేవారు. ఈ తతంగం అంతా చూసిన బ్రహ్మదేవుడు ముగ్ధుడై మన జ్ఞాని ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మను చూడగానే జ్ఞాని సంతోషంతో నమస్కరించాడు. వత్స, ఎవరూ కనీ విని ఎరుగని రీతిలో మరణదండన ఇలాగా నెరవేర్చడంలో అంతరార్థం ఏమిటి? ఎందువల్ల ఇలా చేస్తున్నావు అని బ్రహ్మ జ్ఞానిని అడిగాడు. అందుకు అతడు వినమ్రంగా బ్రహ్మతో ఇలా పలికాడు. ఓ బ్రహ్మదేవా, మీకు తెలియనిదంటూ ఏదన్నా ఉంటుందా? నా గత జన్మలో మరణ సమయంలో దైవనామస్మరణకు బదులు కలిగిన తలంపుల వలన నాకు ఇలా జన్మించాల్సి వచ్చింది.
భగవానుడు గీతలో ఎంతటి క్రూరకర్ముడైనా ఎవడు మరణ సమయంలో నా నామస్మరణ చేస్తాడో వాడు నా సాన్నిధ్యం పొందుతాడు అని సెలవిచ్చారు కదా. కాబట్టి సులభోపాయంలో వీరినందరినీ దైవనామస్మరణతో ముక్తులను చేయదలిచాను. నా అనుభవం ఒక పాఠమైనది. అంతా విన్న బ్రహ్మదేవుడు పరిపూర్ణ సంతృప్తి ఆనందాలతో అతన్ని ఆశీర్వదించి సత్యలోకం చేరుకున్నాడు. మరణకాలంలో సత్ చింతనతో ఉంటే అలాంటి పుట్టుకే లభిస్తుంది, లేక ముక్తి లభిస్తుంది. సత్చింతన కాక వేరే ఏ చింతన అయినా ఉంటే అందుకు సంబంధించిన పునర్జన్మ కలుగుతుంది. కాబట్టి అంత్యకాలంలో భగవన్నామమే పరమ ఔషధంగా పనిచేస్తున్నది. నామస్మరణే సులభోపాయం. ఆ నామస్మరణే ధన్యోపాయంగా చేసుకుని కడతేరే మార్గం చూసుకుందరుగాక. కావున మరణ సమయం ఎవరికి ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. కావున భగవన్నామస్మరణ నిత్యము అన్ని వేళలా ఏ పని చేస్తున్నా మానసికంగా చేస్తూ ఎదుటి మనిషిలో ఉన్న భగవంతుని గౌరవిస్తూ ప్రవర్తిస్తే తప్పకుండా అంత్యకాల సమయంలో నామస్మరణ తప్పక లభిస్తుంది. భగవద్గీతలో చెప్పినట్లు అద్వేష్ట సర్వభూతానాం ఆచరించుచూ ఉంటేనే ఇది సాధ్యం. ఏ ఒక్కరి మీద ద్వేషము లేని వారికే ఇది సుసాధ్యం. ఎందుకనగా తాను మరొకను ద్వేషించే సమయంలో ఒకవేళ మరణం సంభవిస్తే అదే ద్వేషంతో పాము కప్ప జన్మలను మరియు గజకచ్చప జన్మలను పొంది అనేక యుగాలు తగలాడుకోవలసే అవకాశం ఉంటుంది అని పురాణాలు చెబుతున్నాయి. కావున మొట్టమొదలుగా మనం శత్రువులు అనుకునే వారి మీద మన అభిప్రాయాలను సరిదిద్దుకొని అద్వేష్ట సర్వభూతానాంగా తయారవడమే అత్యంత ఆవశ్యకము. నిత్యము రామనామస్మరణ చేసిన వాల్మీకి మహర్షి అంత్యక సమయంలో కూడా రామనామస్మరణ చేయడం వల్లనే తులసీదాసుగా జన్మించాడు. అందరి పిల్లల్లాగా ఏడవకుండా పుట్టినప్పుడు కూడా రామ్ రామ్ అని పలకడం, అందుకని మొదలు ఆయన పేరు రాంభోలా అనే పేరు పెట్టి అందరూ పిలిచేవారట. ఇంతకన్నా మనకి ఏం ఉదాహరణ కావాలి చెప్పండి? అందుచేత ఏమిటంటే ఎప్పుడూ కూడా సర్వకాల సర్వయస్సులలో ఎందు కూడా మనకు ఇష్టమైనటువంటి దేవుని యొక్క నామాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉంటే అది ఒక సాధనగా మారి మన ప్రాణ సమయంలో అంటే ప్రాణం పోయేటువంటి సమయంలో కూడా మనకు తెలియకుండానే మనం ఆ విధంగా నామస్మరణ చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత అందరూ కూడా సర్వకాల సర్వావస్థలందు కూడా సర్వనామ నామాలను స్మరిస్తూ ఉండి తరించుదురుగాక. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.